ఒకప్పుడు బీజేపీ చీఫ్గా పనిచేయటమే కాదు, ప్రధాని మోడీకి సన్నిహితుడు, బీజేపీ కీలక నేతల్లో ఒకరైన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఇంట్లో దొంగలు పడిన వైనం సంచలనంగా మారింది. కేంద్ర మంత్రి ఇల్లు అంటే అల్లాటప్పగా ఉండదు, సెక్యూరిటీ కథా కమీసు ఉంటాయి. అయినప్పటికీ ఆయన ఇంట్లో దొంగలు పడటం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కేంద్ర మంత్రి ఇంట్లోకి చొరబడ్డ దొంగలు కేంద్ర మంత్రి పిఏ మనోజ్ కుమార్కు చెందిన ఇన్నోవా కారును దొంగలించిన వైనం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. స్వయంగా కేంద్ర మంత్రి ఇంట్లో దొంగలు పడి ఆయన ఇంటి ముందున్న కారుతో ఉడాయించడం ఒక ఎత్తు అయితే, కారులో ఉన్న జీపీఎస్ మాడ్యూల్ని తొలగించారు. దీంతో మంత్రి గారి పిఏ కారును ట్రేస్ చేయడం పోలీసులకు ఇబ్బందిగా మారింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. సీసీ కెమెరాల సాయంతో కేంద్ర మంత్రి పిఏ కారు ఎక్కడ ఉందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయినా కేంద్ర మంత్రి ఇంట్లోకి దొంగలు పడి పిఏ కారును దొంగతనం చేసే వరకు భద్రతా సిబ్బంది ఏం చేస్తున్నట్లు? కేంద్ర మంత్రి ఇంట్లోకే దర్జాగా దొంగలు పడినప్పుడు సామాన్యుడి పరిస్థితి ఏమిటన్నదే ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారిందని చెప్పాలి. అది సంగతి.